నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఒకటో కృష్ణుడు వచ్చాడు, పట్టుమని పది రోజులు లేకుండానే పలాయనం చిత్తగించేశాడు. ఇక రెండో కృష్ణుని రంగంలో దింపేందుకు ప్రయత్నం చేశారు. ఆహా, కృష్ణుడు ఇంకా విచిత్రం, ఆయన రంగంలోకి దిక్కుండానే పలాయనం చిత్తగించేశారు. అబ్బే ఇదేదో వర్కౌట్ అయ్యేటట్లేదని చెప్పేసి కొంచెం టైం తీసుకుని మరీ నింపాదిగా మూడో కృష్ణుడిని రంగంలోకి దింపారు. రంగంలోకి దింపిన తర్వాత దింపిన వాళ్ళకి డౌట్ వచ్చింది, అసలు ఈ కృష్ణుడు సరైన వాడేనా, ఇతనికంత క్యాలిబర్ ఉందా, ఇతనికంత కెపాసిటీ ఉందా అని చెప్పేసి ఆలోచించి అబ్బే రాంగ్ డెసిషనే, ఎక్కడో పప్పులో కాలేసాం అనుకుంటా అని చెప్పి లేటెస్ట్గా నాలుగో కృష్ణుణ్ణి తెర మీదకి తీసుకొచ్చి మరీ ఆడించే ప్రయత్నం చేస్తున్నారట. ఏంటి కృష్ణుల గోల, ఏంటి కథ, ఏంటి స్టోరీ అనుకుంటున్నారా? ఇప్పటికే చాలామందికి అర్థమై ఉంటుంది నేను చెప్పేది గుంటూరు పార్లమెంటు రాజకీయం గురించి, అది కూడా వైసీపీ రాజకీయం గురించి, వైసీపీ దీనావస్థ గురించి అని చెప్పేసి అర్థమయ్యే ఉండాలి. అర్థం కాని వాళ్ళైతే ఈ స్టోరీ పూర్తిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి తెలుసుకుని మీ అభిప్రాయాన్ని నాకు క్లుప్తంగా కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి, నేను చెప్తుంది కరెక్టో కాదు అని చెప్పేసి. ఇక నేను అసలు పాయింట్లోకి వచ్చేస్తాను. ఒక్కడిని ఎదుర్కోవటానికి, అది కూడా ఇంతవరకు ప్రకటించినటువంటి, ఈయనే అధికారికంగా మా కూటమి అభ్యర్థి అని ప్రకటించినటువంటి ఒక్క వ్యక్తిని ఎదుర్కోవటానికి వైసీపీ తర్జన భర్జనలు పడుతోంది, తలకిందులైపోతోంది, గజగజలాడిపోతుంది. ఆళ్ళు కాదు ఈళ్ళు, ఈళ్ళు కాదు వాళ్ళు, నువ్వు కాదు ఇతను, ఇతను కాదు నువ్వు అని చెప్పేసి జుట్టు పీక్కునే కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయింది. ఇది వాస్తవం. ఎవరా ఒక్కడనుకుంటున్నారా? ఇదిగో ఇతనే, డాక్టర్ pemmasani chandrasekhar, మాజీ ఎన్ఆర్ఐ. గత పదేళ్లుగా తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారు, తెలుగు రాష్ట్రాల్లోనే ఉంటున్నారు. ముఖ్యంగా గుంటూరు జిల్లా రాజకీయాలను దగ్గరగా పరిశీలిస్తూ గుంటూరులో రాజకీయ నాయకుడిగా పనిచేసుకుంటూ ఉన్నారు. రేపో మాపో ఏనే కూటమి తరపున ఎంపీ అభ్యర్థి కాబోతున్నారు గుంటూరుకి. కట్ చేస్తే ఈయన్ని ఎదుర్కోవటానికే తలకిందులుగా తపస్సు చేస్తోందట వైసీపీ. అందుట్లో భాగంగానే ఈ కృష్ణుల రంగప్రవేశం ఒక్కొక్కటి జరుగుతోంది. ఫస్ట్ గుంటూరు రాజకీయంలో పెమ్మసాని పేరు ఎప్పుడైతే వినిపించిందో ఆయన ఎదుర్కోవటానికని చెప్పేసి మొదటి కృష్ణుడిగా రంగంలోకి వచ్చాడు ఈయన ambati rayudu, ప్రముఖ క్రికెటర్. ఫస్ట్ గుంటూరు ఎంపీ అభ్యర్థిగా వైసీపీ తరపు నుంచి అంబటి రాయుడినే అనుకున్నారు. అనుకున్న మరుక్షణమే ఆయన కూడా చాలా యాక్టివ్ అయిపోవటం, పార్టీలో చేరటం, పార్టీలో చేరిన దగ్గర నుంచి కొంత అడ్డగోలుగైనా సరే వైసీపీని సమర్థించుకునే ప్రయత్నం చేయటం, స్కూళ్లకు తిరుగుతూ నాడు నేడు అద్భుతంగా ఉందని చెప్పటం, నవరత్నాలు అమోఘం అంటూ ప్రచారం చేయటం, ఇక ఆడుదాం ఆంధ్ర అనేటటువంటి దాంట్లో బ్యాట్ తిరిగిపోతున్నాయి బాబు సింగిల్ బాల్కే సింగిల్ షాట్కే అంటే ఆ అంత బలంగా కొడుతున్నారేమో, మా కిట్లు నాణ్యమైనవే, ప్రభుత్వం ఇచ్చే కిట్లు అద్భుతమైనవి, నాణ్యత కలిగినవే, కొట్టేవాళ్ళు బలంగా కొట్టుతూ ఉండొచ్చు, అందుకని ఇరిగిపోతూ ఉండొచ్చు అని చెప్పేసి అడ్డగోలుగా వాదించే ప్రయత్నం చేసిన, గుంటూరు కానీ పరిసర ప్రాంతాల్లో కానీ తిరిగి తన పట్టు పెంచుకునే ప్రయత్నం చేసిన ఫైనల్గా టింగ్ టింగ్ దగ్గరకు వచ్చేసరికల్లా వాళ్ళు అడిగే యాభై కోట్లు, నూట యాభై కోట్లు, నూట ఎనభై కోట్లు పెట్టలేక ఆయన పలాయనం చిత్తగించారని చెప్పేసి తెలుగు రాష్ట్రాల్లో ఆ రోజుల్లో కోడై కూసినటువంటి అంశం ఇది. ఎస్, నేను నా వ్యక్తిగత కారణాల వల్ల పార్టీకి సమయం కేటాయించలేకపోతున్నాను, రిజైన్ చేస్తున్నాను అని చెప్పేసి రిజిగ్నేషన్ లెటర్ వాళ్ళకి ఇచ్చేసి వచ్చిన పది రోజుల్లోనే తట్టా బుట్టా సర్దుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినోడు వెళ్ళిపోయినట్టుగా అలా ఉండకుండా టక్కన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని కలిసి అక్కడ ఒక ఫోటో రిలీజ్ చేశారు. ఓహో, ఇక్కడ కాదన్నారు కాబట్టి, ఇక్కడ కాదనుకుంటున్నారు కాబట్టి, ఇక్కడ ఖర్చు భరించలేకపోతున్నాడు కాబట్టి వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఒక పెద్ద మౌత్ టాక్ అయితే స్ప్రెడ్ అయిపోయింది. ఇక కట్ చేస్తే ఈ తలనొప్పి నుంచి బయటపడటానికి రెండో కృష్ణుని ఎంటర్ చేయాలనుకుంది వైసీపీ. అందుట్లో భాగంగానే లావు శ్రీకృష్ణదేవరాయల్ని నర్సరావుపేట నుంచి అక్కడ ఎంపీగా ఉన్నటువంటి ఆయన తీసుకొచ్చి గుంటూరులో పెట్టే ప్రయత్నం చేసింది. అక్కడ ఒకే సామాజిక వర్గం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి, మీది వాళ్ళది ఒకే సామాజిక వర్గం కాబట్టి పోట్లాడటానికైనా లేదంటే పట్టు పెంచుకోవటానికైనా గెలవటానికైనా ఆస్కారం ఉంటుందని చెప్పేసి అతన్ని ఒప్పించే ప్రయత్నం చేశారు. ఒకవేళ నువ్వు ఓడిపోయినా నేను రాజ్యసభ ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడట జగన్మోహన్ రెడ్డి. అయినా సరే తూనా బొడ్డు అనుకున్నాడో మరేంటో తెలియదు కానీ నాకు వద్దుగా కొద్దు, నీ రాజ్యసభ వద్దు, నేను అక్కడ పోటీ చేయనవద్దు, నేను గెలవను వద్దు, ఓడిపోనవద్దు, నాకు నరసరావుపేటే చాలంటూ ఆయన వెనక్కి వచ్చేశాడు. ఏది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటానికి సిద్ధమైపోయాడు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ రకమైనటువంటి అంశాల్లో భాగంగా నన్ను ప్రతిపక్ష తెలుగుదేశాన్ని బూతులు తిట్టమన్నారు, నేను తిట్టలేను కాబట్టే బయటకు వచ్చేసా అని చెప్పేసి మీడియా ముఖంగా కూడా చెప్పేశారు. సో ఆ ప్రయత్నం కూడా ఫెయిల్ అయిపోయింది. పెమ్మసానికి వ్యతిరేకంగా వీళ్ళని పెడదాం అనుకున్నా. నంబర్ టూ, రెండో కృష్ణుడు కూడా రంగంలోకి దక్కు ముందు వెళ్ళిపోయాడు. ఇప్పుడు తాజాగా మూడో కృష్ణుడు బయటకు వచ్చేశారు. ఎవరయ్యా అంటే గుంటూరు జిల్లా కీలక నేత అయినటువంటి ఉమారెడ్డి వెంకటేశ్వర్లు తనయుడు ummareddy venkataramana. ఈయన వయసు కూడా దాదాపు డెబ్బైకి దగ్గరగా ఉంటుంది. సరే, వయసుల గురించి మనకెందుకు, కాసేపు పక్కన పెట్టేద్దాం. యువతల పక్క ఎంత యంగ్ అండ్ ఎనర్జెటిక్ నాయకుడైనా సరే వయసులు మనం పోల్చకూడదు కాబట్టి, పోల్చటం పద్ధతి కాదు కాబట్టి దాని జోలికి వెళ్లకుండా నేను విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. ఇక ఈ క్యాండిడేట్ని ఎప్పుడైతే బరిలోకి దించారో కాపుల యొక్క ఓటింగ్ గంపగుత్తగా మనకే వస్తుంది, జనసేనను కూడా కాదని మనకే వస్తుంది అని చెప్పేసి ఒక ప్రయత్నంలో భాగంగా ఈసారి ఎలాగైనా సరే ఆ సీటును కొట్టాలనే ప్రయత్నంలో భాగంగా మేము చాలా వ్యూహాత్మకంగా ఉమారెడ్డి వెంకటేశ్వర్ల తనయుడు ఉమారెడ్డి వెంకటరమణను బరిలోకి దింపాం, అన్ని ఈక్వేషన్స్ కలిసి వచ్చాయని చెప్పేసి ఘనంగా ప్రకటించుకుంది వైసీపీ. అలా ప్రకటించుకున్నటువంటి మరుక్షణమే ఇటు పెమ్మసాని రోజు రోజుకి ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిపోతున్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా ఆయనే కావాలనేటటువంటి, ఎందుకంటే జనసేన వాళ్ళు కూడా చాలామంది, నేను స్వయంగా పబ్లిక్ టాక్ కూడా చేశాను, మేము కూటమికే వేస్తాం, పెమ్మసాని మాకు ప్రత్యక్షంగా తెలుసు, ఆయన మాకు చాలా కావలసినటువంటి వ్యక్తి, వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు మేము కూడా చూసాం, కొన్ని మేము కూడా సహాయాలు పొందాం కాబట్టి క్యాస్ట్లకు అతీతంగా అక్కడ పెమ్మసానికే వేస్తామనేటటువంటి విధంగా మౌత్ టాక్ భయంకరంగా స్ప్రెడ్ అయిపోయింది.
ఆయనతో పోల్చుకుంటే వెంకటరమణ నిలిచేలా కనిపించట్లేదు, గెలిచేలా కనిపించట్లేదు అనేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు పార్లమెంటు నియోజకవర్గంలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే వెంకటరమణ కూడా సరిపోడేమో అనేటటువంటి భావంలో వైసీపీ డైలమాలో ఉందట. ఆ డైలమాలో ఉన్నటువంటి తరుణంలోనే ఇప్పుడు కొత్తగా నాలుగో కృష్ణుడిని ఎంటర్ చేయించాలనేటటువంటి వ్యూహరచన కూడా చేస్తున్నారట. ఎవరనుకుంటున్నారా ఆ నాలుగో కృష్ణుడు? చూసేయండి, ఆర్కే, మంగళగిరి ఆర్కే అలియాస్ కరకట్ట కమల్ హాసన్ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు విమర్శిస్తూ ఉంటుందే ఈయన్నే. సో ఆర్కే పార్టీ వదిలిపోయిన తర్వాత కూడా ఎక్కడో అవసరపడతాడనేటటువంటి భావన వైసీపీలో ఉంది. అందుకే ఆర్కే మీద పెద్దగా విమర్శలు కూడా చేయలేదు. అనుకున్నట్టుగానే ఈ సందర్భంలో ఆర్కే ఉపయోగపడేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ummareddy venkataramana స్థానంలో రేపు కొత్త అభ్యర్థిగా ఆర్కే బరిలోకి దిగబోతున్నారు పార్లమెంటుకు అనేటువంటి అంశం అయితే గుప్పుమన్నది. అది నిజమా కాదనేది అంశం కాసేపు పక్కన పెడదాం. ప్రస్తుతం చర్చ అయితే నడుస్తోంది, ఒక టాక్ అయితే నడుస్తోంది. ఏమో ఒకవేళ వైసీపీ ఈ లీక్ ఇచ్చి దీని రియాక్షన్ ఎలా ఉంటుందో చూసి అప్పుడు అభ్యర్థిని మార్చొచ్చు అనేటువంటి ఆలోచనలో ఉందేమో మనకు తెలియదు కానివ్వండి. ప్రస్తుతం ఆర్కే పేరు కూడా చాలా గట్టిగా బలంగా వినిపిస్తోంది. సో ఆయన అన్న అయోధ్య రామిరెడ్డి వైసీపీలో ఉన్నాడు. కుటుంబ పోరు కారణంగానో లేదంటే మరో అవసరాల కారణంగానో ఇంకేదన్నా కారణంగా కానివ్వండి, ఆయన మళ్ళా తిరిగి స్వగృహ ప్రవేశం చేసినట్లుగా నిన్నే వైసీపీలోకి వచ్చాడు. అలా వైసీపీలోకి వచ్చాడో లేదో, అడుగు పెట్టాడో లేదో, ఆర్కే మంగళగిరిలో పోటీ చేయట్లేదు. నారా లోకేష్ మీద బీసీ అభ్యర్థినే పెడుతున్నాం, బీసీ అభ్యర్థి ద్వారానే ఓడించే ప్రయత్నం చేస్తాం, మా ఆర్కే ఈసారి డైరెక్ట్గా గుంటూరు పార్లమెంట్కి పడతారని చెప్పేసి చాలామంది లోకల్గా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ ఇదే గనక జరిగితే పెమ్మసాని యొక్క గెలుపునాపటం అనేది దాదాపుగా అసాధ్యం, కేక్ వాక్ అనుకోవచ్చు. కారణాలు కూడా చాలా సుస్పష్టం. ఏంటంటే ఆర్కే మీద మంగళగిరిలో చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది. ఆయన లోకేష్ మీద గెలవలేడు అనేటటువంటి కారణం చేతే, ఓడిపోతాననే కారణం చేతే పోటీ చేయటం ఇష్టం లేక ఆయన ముందుగానే రాజీనామా చేసి తప్పించుకున్నాడు అనేటటువంటి బ్యాడ్ నేమ్ కూడా ఆయన మీద ఉంది. ఇక మంగళగిరిలో గెలవనటువంటి వ్యక్తి ఏడు స్థానాలు ఉన్న గుంటూరు పార్లమెంట్లో ఎలా నెగ్గుకొస్తాడనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. అటు అభ్యర్థి కొత్త, ఇటుపక్క ఇటుపక్క ఆర్కే కొత్త కాకపోయినా కానీ పెద్ద ఎత్తున చెడ్డ పేరుంది. ఇక నంబర్ టూ, ఆర్కే అంటే గుంటూరు జిల్లాలో చాలా బ్యాడ్ నేమ్. ఎందుకంటే రాజధాని విషయంలో అమరావతి ఈరోజు ఈ స్థితికి రావటానికి, అసలు అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అయి ఉండి కూడా అమరావతిని వ్యతిరేకించడం, మూడు రాజధానులకు సపోర్టు చేయటం, వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, ఆఖరికి సిఆర్డీఏ చైర్మన్గా ఉండి కూడా మేలు చేయాల్సింది పోయి కీడు చేశాడనేటువంటి భావన అక్కడ రైతుల్లోనూ అక్కడ ప్రజల్లోనూ గుంటూరు ప్రాంతంలోనూ చాలా బలంగా వ్యాపించి ఉంది. కాబట్టి ఆర్కేని స్థానం మార్చిన, అసెంబ్లీ కాదని పార్లమెంటుకు పెట్టినా, ఏం పెట్టినా సరే ఏం చేసినా సరే ఖచ్చితంగా ఓడిపోతాడనేటటువంటి భావన అయితే గుంటూరు పబ్లిక్లో బలంగా ఉంది. ఇప్పుడు ఈ అంశాలే పెమ్మసానికి ప్లస్ కాబోతున్నాయి, ఆర్కేకి మైనస్ కాబోతున్నాయి, వైసీపీకి అంతకన్నా పెద్ద మైనస్ అయ్యేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే వెంకటరమణైనా బరిలో ఉండాలి, కాదని ఆర్కే వచ్చినా సరే ఏ రకమైనటువంటి ప్రయోజనం లేదు అనేటటువంటి భావన అయితే గ్రౌండ్ లెవెల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో దీన్ని బట్టి మనం చూసుకోవచ్చు, నేను చెప్పినట్టుగా ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు, ఇప్పుడు నాలుగో కృష్ణుడు అన్నట్టుగా వరస పెట్టి వైసీపీ రాజకీయం చేస్తూ మార్పులు చేర్పులు చేస్తూ గందరగోళంలో పడిపోతుంటే తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థిని ప్రకటించకపోయినా ఈయనే అని చెప్పేసి ప్రజల్లోకి బలంగా ఆయన పేరు చొచ్చుకుపోయినటువంటి నేపథ్యంలో ఇక అక్కడ తెలుగుదేశం పార్టీ విజయం అనేది నల్లేరు మీద నడకే అనుకోవచ్చు, ఎలాంటి సందేహం లేదని చెప్పేసి ఫీల్ అవ్వచ్చు. సో మనం ఏం చేసినటువంటి విశ్లేషణ మీద, నేను వెలుబుచ్చినటువంటి అభిప్రాయాల మీద, నేను తెలుసుకున్నటువంటి అంశాల మీద మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్ ఏంటి? నాకు కింద కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.